హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోకి వెళ్ళిపోతే అక్కడ మీటింగ్ పెట్టాక అందులో ఒక పెద్ద ఆయన మాట్లాడుతూ ఇలా చెప్తూ ఉంటాడు కదా, ఇక ఇలా అంటాడు, అయితే మనం ఈ బంగారపు గడ్డిని పెడతాం, అందులో ప్ర కొనుక్కున్న ప్రతి ఒక్కరూ గెలుచుకోవచ్చు అని కాన్సెప్ట్ పెడదాం అని ఏంటో చెప్తే, అదేంటి మన ఖర్చీఫ్ కొన్నా కానీ గెలుచుకోవచ్చు అనటం కరెక్ట్ కాదు కదా, అంటే వాళ్ళు కూడా గెలుచుకోవచ్చు అన్న మీ ఉద్దేశం అని అంటే, లేదు అంటే మనం పెడతాం కానీ ఆ గ్లాస్కి ఉన్న హోల్ చాలా చిన్నది, చేతి మాత్రమే పెట్టేటంత స్పేస్ ఉంటుంది, అంతకంటే స్పేస్ ఉండదు కాబట్టి ఆ బంగారపు కడ్డీ పెద్దగా ఉంటుంది కాబట్టి దాంట్లో నుంచి తీయటం కష్టం, అందుకనే నేను అలా చెప్పాను అని అంటూ చెప్తాడు. అయితే ఒకవేళ ఎవరైనా పొరపాటున తీసేస్తే అంటే తీసినా ఏంటి, మనం పెట్టేది ఒరిజినల్ బంగారపు కడ్డీ కాదు కదా, అంటే అదేంటి మనం మోసం చేస్తున్నామని ఇంత పెద్ద వాళ్ళుండి మనం మోసం చేశామని మనల్ని ప్రశ్నిస్తే అంటే ఇది జస్ట్ జోక్ అని చెప్పి కామెడీగా ఫన్నీగా రాసి వదిలేయాలి దాని మీద అని చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక అప్పుడే అందరూ అలా చూసి మాట్లాడుకుంటూ ఉంటారు అతను చెప్పిన కాన్సెప్ట్కి. సరే సరే మీరు కూర్చోండి, ఇక్కడ వీళ్ళు అందరూ మాట్లాడిన తర్వాత డిసైడ్ చేద్దాం అని ఆనంద అంటుంది. సరే అని అలా కూర్చోటంతో ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇక వెంటనే సమీరాకి సైగ చేసి నువ్వు చెప్పు అని అంటుంది ఆనంద. సమీర పైకి లేచి ఇలా చెప్తూ ఉంటుంది, అయితే ఈ రాజ్కోటి సిల్క్స్ అనేది మన చాలా ప్రత్యేకతగా ఉంది కాబట్టి మనం దీన్ని ఇండియాలోనే కాకుండా యుఎస్లో కూడా ఏర్పాటు బ్రాంచ్ ఏర్పాటు చేయాలి. అలాగే అక్కడ కూడా మన సా కట్టుబాట్లు సాంప్రదాయాల గురించి అక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుస్తుంది. అంతేకాదు యుఎస్లోని జనాలకే కాదు మన ఇండియా వాళ్ళు కూడా అక్కడ ఉంటారు కాబట్టి మన రాజ్కోటి సిల్క్స్ని అక్కడ కూడా ఇష్టపడే వాళ్ళు అవుతారు అని అంటూ చెప్తే ఇక అప్పుడే ఆలోచిస్తూ ఇక వెంటనే ఆనంద అలా చూస్తూ ఉంటుంది. అయితే అక్కడ కూడా మన కట్టుబాట్లు సాంప్రదాయాల గురించి గొప్పగా చెప్పుకునే పరిస్థితి వచ్చేస్తుంది అని అంటూ సమీర చెప్తుంది. ఆ మాటకి ఆనంద అలా చూస్తూ ఇంకా సరే అని క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా ఎందుకు అంటే అక్కడ కూడా మన కట్టుబాట్లు సాంప్రదాయాలు అన్నీ ఓకే అన్నట్టుగా అప్పుడు ఆనంద సమీర చెప్పిన దానికి సరే ఇప్పుడు నేను సమీర చెప్పింది ఓకే చేస్తాను అని చెప్తూ ఉండగానే సమీర ఒక్క నిమిషం అని అంటుంది. అలా అనేసి నేను ఇంకొకటి ఇందులో యాడ్ చేయాలి అనుకుంటున్నాను అంటే ఏంటది అని అంటూ ఆనంద అంటుంది. అలా అంటే సమీర అంటుంది, నేను మన వెస్ట్రన్ వేర్ని కూడా అందులో యాడ్ చేద్దాము అనుకుంటున్నాను అనేసరికి ఒక్కసారిగా దర్శన్ ఇలా అనుకుంటాడు, అయిపోయింది మొత్తం చెడగొట్టేసింది అని అనుకుంటాడు. అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక అప్పుడు ఇలా చెప్తూ ఉంటుంది సమీర, మన ఇండియాని ప్రకారంగా మొత్తం మన ప్ర సాంప్రదాయంగా చీరలు అన్నీ పెడతాం, దాంతోపాటు వెస్ట్రన్ వేర్ కూడా పెడితే బాగుంటుందని, అందుకనే అది కూడా యాడ్ చేస్తే అక్కడ కల్చర్కి కూడా మనం కనెక్ట్ చేసినట్టు అవుతుంది అని అంటూ చెప్పగానే అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే ఆనంద ఇలా అంటుంది, సరే నువ్వు చెప్పిన దాని గురించి తర్వాత ఆలోచిద్దాం, ఫస్ట్ అనన్య వాళ్ళు చెప్పని అని అంటూ చెప్తుంది. అనన్య లేచి చెప్పు అని అంటే అప్పుడు అనన్య లేవటానికి చూసి భయపడుతూ ఉంటే శరణ్య సర్ది చెప్తూ ఉంటుంది, భయపడకుండా నేను చెప్పినట్టుగా చెప్పేసేయ్ అని అంటే సరే అని అనన్య పైకి లేచి నిలబడుతుంది. ఇక అప్పుడే ఆనంద అందరూ అలా చూస్తూ ఉంటే తడబడుతూ టెన్షన్ పడుతూ ఇప్పుడు మనం చెప్పినట్టుగా ఈ డిస్కౌంట్లు get one buy one free అని, ఇలా buy one get one free అని ఇలాంటివి కాకుండా అని అంటూ తడబడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే పక్క నుంచి శరణ్య చెప్తూ ఉంటుంది అనన్యకి ఉత్తమ కాంటెస్ట్గా అని అంటూ చెప్తూ ఉంటే అక్కడ ఒక్కొక్క అక్షరం శరణ్య చెప్తూ ఉంటే అనన్య అది విని చెప్తూ ఉంటుంది. అది గమనిస్తుంది ఆనంద, గమనించి వాళ్ళిద్దరిని అలా చూస్తుంది. ఇక అప్పుడు అనన్య ఒక్కొక్క మాట ఇక్కడ విని అక్కడ చెప్పేలోపు లేట్ అవుతుంది కదా. ఇక అప్పుడే మళ్ళీ శరణ్య పైకి లేచి మా అక్క చెప్తున్న కాన్సెప్ట్ నేను చెప్తాను, తను ఎలాగైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుందో నేను ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తనకి ఇంతమంది ముందు ఇలా మాట్లాడటం కొత్త, అందుకనే తను అలా ఫీల్ అవుతుంది, మీరెవరు ఏమీ అనుకోవద్దు అని అంటూ చెప్పటం మొదలు పెడుతుంది శరణ్య. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, మనం మామూలుగా అది ఇదని ఆఫర్లు పెట్టి అలా అట్రాక్ట్ చేసుకోవటం కంటే మనం ఇలా పెట్టాలి, ఉత్తమ మహిళా కాంటెస్ట్గా మనం పెట్టాలి, మన కట్టుబాటు సాంప్రదాయాలు పద్ధతులు అన్నిటికీ కలగలిపింది ఈ రాజ్కోటి సిల్క్స్. కాబట్టి రాజ్కోటి సిల్క్స్ అంటేనే ఉత్తమ మహిళ అని గుర్తింపు రావాలి. ఉత్తమ మహిళ కాంటెస్ట్గా మనం ఏర్పాటు చేస్తే ఇంకా అందులో గెలిచి ఇంకా వాళ్ళకి ప్రైజ్ మనీ ఇవ్వటం ఇలాంటివి చేస్తే మంచి గుర్తింపు వస్తుంది అంటే ఇక అప్పుడే పక్కన ఉన్న వాళ్ళు ఇలా అంటారు, అయితే ఓన్లీ మహిళలకేనా పురుషులకు కాదా అని అంటే లేదు, ఇక్కడ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఉత్తమ మహిళ అన్నప్పుడే ఇంట్లో వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి వాళ్ళందరినీ తీసుకొచ్చేలాగా మనం ప్రోత్సహించాలి అని అంటూ శరణ్య చాలా గొప్పగా మాట్లాడుతుంది. శరణ్య మాటలకి ఇంకా ఆనంద ఆనంద వాళ్ళ అక్క వాళ్ళ ఆయన బావగారు అందరూ కూడా ఇంప్రెస్ అయిపోతారు. శరణ్య అలా చెప్తూ ఉంటే అందరూ కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఉత్తమ మహిళా కాంటెస్ట్ని ఏర్పాటు చేయాలి, అందుకు మీరందరూ ఓకే అంటే ఇది ఓకే అని అంటూ చెప్పేస్తుంది. అప్పుడే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక దర్శన్ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటే సమీరకి కోపం వచ్చేసి తన వైపు కోపంగా చూసేసరికి దర్శన్ క్లాప్స్ కొట్టడం ఆపేస్తాడు. ఇక అప్పుడే పక్కనే ఉన్న ఆనంద అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెంటనే ఆనంద ఇలా అంటుంది, అయితే ఈ కాన్సెప్ట్ నాకు శరణ్య చెప్పిన కాన్సెప్ట్ అని అంటే వెంటనే శరణ్య నేను కాదు మా అక్క అనన్య అని అంటూ చెప్పేసరికి ఓకే అనన్య చెప్పిన కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చింది, మనం అదే చేయాలి అని అంటూ ఆనంద అంటుంది. ఇక ఆ ప్రోగ్రామ్కి సంబంధించింది ఏర్పాటు చేద్దాం అని అంటూ ఆనంద చెప్పగానే అందరూ క్లాప్స్ కొడుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. పక్కనే ఉన్న సమీరకి కోపం వచ్చి సీరియస్గా చూస్తూ ఉంటే, చూడమ్మా సమీర, నువ్వు చెప్పినట్టుగా యూఎస్లో బ్రాంచ్ ఓపెన్ చేయాలి అనుకోవటం మంచిదే, కాకపోతే దానికి వెస్ట్రన్ వేర్ జోడించాలి అన్నావు చూడు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం మన సాంప్రదాయాన్ని నిలబెట్టాలి అనుకున్నప్పుడు అక్కడ కూడా మన సాంప్రదాయాన్ని చూపించాలి, కానీ అక్కడికి వెళ్ళాక ఇలా చేయాలి అది ఇది మిక్స్ చేయాలి అనుకోవటం కరెక్ట్ కాదు. ఈ ఆలోచన నువ్వు మానుకో. అంతేకాదు నేను చెప్పబోయేది ఏంటంటే నువ్వు యుఎస్లో బ్రాంచ్ పెడదామన్నావు కదా, అది ఇప్పుడు కాదు, ఒక వన్ ఇయర్ పోస్ట్ పోన్ చేయి. ఆ తర్వాత వన్ ఇయర్ నువ్వు ఇండియాలోనే ఉండటానికి చూడు. ఎందుకంటే రాజ్కోటి సిల్క్స్కి సంబంధించింది నన్ను మెయిన్ నన్ను ఇష్టపడి నా కట్టు బొట్టు సాంప్రదాయం ఇష్టం అన్నావు కదా, అయితే నన్ను నా పా నేను చేసే పద్ధతులు అన్నీ నువ్వు అబ్జర్వ్ చేయి, వన్ ఇయర్ పాటు ఇక్కడే ఉండు అని అంటూ సమీరకి చెప్తుంది. అప్పుడు సమీర సరేనంటూ తల ఊపుతుంది. ఇక ఆ తర్వాత ఆనంద సరే అనన్య వాళ్ళు చెప్పినది ఓకే చేసేద్దాం, నా విశ్వనాథం అన్నయ్య కూతుళ్ళు ఈరోజు చాలా గొప్ప సలహా ఇచ్చి నా ట్వం నా రాజ్కోటి సిల్క్స్కి ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీకి గొప్ప సెలబ్రేషన్స్ వాళ్ళ వల్ల జరగబోతున్నాయి అని అంటూ చెప్తూ ఆనంద నవ్వుతూ చెప్తే ఇక అప్పుడే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ రకంగా శరణ్య అనన్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అక్కడ నుంచి లేచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సమీర చాలా కోపంగా అక్కడ ఉన్న ఫ్లవర్ వాజు అవి పగలగొట్టేస్తూ ఉంటుంది. దర్శన్ ఏంటి కూల్ సమీర అని అంటూ ఉంటే మీ అమ్మకి అసలు బుద్ధుందా అని అనేసరికి బ్రెయినే లేదు అంటే ఒక్కసారిగా దర్శన్కి కోపం వచ్చేసి సమీర మీద కోపంగా అరుస్తాడు సమీర అనేసి. అప్పుడే సమీర అలా చూస్తూ ఉంటుంది భయపడుతూ. ఇక అప్పుడే దర్శన్ ఇలా అంటాడు, నీకు ఎన్నిసార్లు చెప్పాను మా అమ్మని ఒక్క మాట అంటే నేను ఊరుకోను అని చెప్పాను కదా, మా అమ్మ గురించి ఎందుకు అలా మాట్లాడతావు అని అంటూ సీరియస్గా అంటాడు. నీది తప్పు, నువ్వు వెస్టర్న్ వేని మన సంప్రదాయాన్ని మిక్స్ చేయాలి అని చెప్పి ఆలోచన రావటం నీదే తప్పు అని కోపంగా అంటంతో ఇక అప్పుడే ఆలోచిస్తూ సమీర అలా చూస్తూ ఉంటుంది. ఇక సమీరాని సీరియస్గా ఇలా అంటాడు, చూడు మా అమ్మని ఇంకెప్పుడు అనొద్దు, మా అమ్మ ఏం చేసినా కరెక్ట్గానే చేస్తుంది, నువ్వు తప్పుగా ఆలోచించి నువ్వు కూడా ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని అంటే, సారీ మీ అమ్మని అనాలని కాదు, కానీ తను చూడు ఎలా చేసిందో, మనం యుఎస్లో చేసినప్పుడు ఇలా ఉంటే బాగుంటుంది కదా, మరి నేను చేసిన దాంట్లో తప్పేముంది అని అంటే ఇక అప్పుడే చూడు సరే ఇదంతా వదిలేసేయి అంటే ఏంటి వదిలేసేది, నన్ను వన్ ఇయర్ పాటు ఇక్కడే ఉండమని చెప్తుంది, నేనేమో నిన్ను పెళ్లి చేసుకోమని వెళ్ళిపోదామని అనుకున్నా అంటే వెంటనే అయినా నేను నీకోసమే కదా ఇవన్నీ భరిస్తున్నా అంటే అప్పుడు దర్శన్ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఇలా అంటాడు, సరే నువ్వు బాధపడకు, అయితే ఇప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది అంటే ఏంటది అని చెప్తే అది ఏంటంటే అదే మా అమ్మ ఉత్తమ మహిళా కాంటెస్ట్గా చే పెడుతుంది కదా, అందులో ఉత్తమ మహిళగా నువ్వే ఎందుకు సెలెక్ట్ కాకూడదు, నువ్వు ఉత్తమ మహిళా కాంటెస్ట్లో సెలెక్ట్ అయ్యావు అంటే నిన్ను అక్కడ చూసి నేను ఇంప్రెస్ అయ్యానని, తను నాకు నచ్చిందని పెళ్లి చేసుకుంటానని చెప్పేస్తాను, అప్పుడు నువ్వు ఓకే కదా అని అంటే అప్పుడు అమ్మ కూడా ఒప్పుకుంటుంది అంటే ఒక్కసారిగా సమీర హ్యాపీగా ఫీల్ అవుతూ నువ్వు చెప్పిన ఐడియా చాలా బాగుంది అని అంటూ ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ రకంగా ఇక దర్శన్ అలా చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఇక సమీర హక్ చేసుకుంటుంది దర్శన్ని. ఇక ఇక్కడేమో అనన్య శరణ్య ఇద్దరికి ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళ అమ్మ బయట బట్టలు ఆరబెడుతూ ఉంటుంది. అనన్య పరిగెత్తుకుని వచ్చేసి వాళ్ళ అమ్మని గట్టిగా హక్ చేసుకుని గిరగిరా తిప్పేస్తూ ఉంటుంది. ఏంటి ఎందుకు ఇలా చేస్తున్నావే అంటే, ఈరోజు నేను ఎంత గొప్పగా అయ్యానో తెలుసా, నేను ఇచ్చిన కాన్సెప్ట్ ఐడియా చాలా బాగా నచ్చింది ఆనంద వాళ్ళకి, రేపు మహిళ కాంటెస్ట్ని నిర్వహించబోతున్నారు అంటే నువ్విచ్చినవా ఐడియా అని అంటే అవును అని అంటే, ఇక అప్పుడే శరణ్య వైపు చూసి అది శరణ్య ఐడియా, నీ ఐడియా ఎందుకు అవుతుంది అంటే, అయితే నా ఐడియా కాదని నువ్వు వెళ్ళి వాళ్ళతో చెప్పేస్తావా అంటే, నేను ఎందుకు చెప్తానే, కానీ నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు అని సీరియస్గా అంటే, నేనేం చేశాను, అయినా నాకు మంచి పేరు రావటం నీకు ఇష్టం లేదా అని అనన్య అంటే, అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది నీకు రావద్దని కాదే, నువ్వు సరిగ్గా చేయాలి కదా అంటే, అయితే ఇప్పుడు ఐడియానే కాదు ఉత్తమ మహిళా కాంటెస్ట్లో నువ్వు కూడా పాల్గొనాలి అక్క అని అంటూ శరణ్య చెప్తుంది. నేనా అని అంటే అవును నువ్వు పాల్గొన్నావు అంటే నీకు అక్కడ మంచి ఛాన్స్ దొరుకుతుంది కదా, ఒకవేళ ఆవిడకి నచ్చి వాళ్ళ ఇంటి కోడలు కూడా చేసుకోవచ్చేమో అంటే, అప్పుడే అనన్య ఆలోచిస్తూ సరే దానికి నేను రెడీ అని అంటుంది ఒప్పుకోమని చెప్పేసి. ఇక శరణ్యని చూస్తూ వాళ్ళ అమ్మ బాధపడుతూ నువ్వెందుకే దీనికి నీ ఐడియాలన్నీ చెప్పి నీకు ఉన్న పేరు చెడగొట్టి దానికి వచ్చేలా చేస్తావు అని అంటూ చెప్తూ ఉంటే, ఇంకా అప్పుడు శరణ్య నవ్వుతూ చూస్తుంది. ఇక ఆ తర్వాత ఉత్తమ మహిళా కాంటెస్ట్ ప్రోగ్రాం గురించి టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. ఇక కోటేశ్వరరావు చూస్తూ చాలా సీరియస్గా తన పిఏతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ విషయంలో తిట్టేస్తూ చెంప మీద కొట్టేస్తాడు కూడా. మనం ఇక్కడే ఉన్నాం, వాళ్ళు మాత్రం ఎక్కడికో వెళ్ళారు చూడు అని అంటూ వాళ్ళు అలా మాట్లాడటంతో తనకి నచ్చదు. ఇక ఆ ప్రోగ్రామ్ని ఎలాగైనా చెడగొట్టాలని ప్లాన్ చేస్తూ ఉంటాడు కోటేశ్వరరావు. ఆ తర్వాత ఇక్కడేమో ఆనంద వాళ్ళంతా రెడీ అయిపోయి ప్రోగ్రామ్ అంతా ఏర్పాటు చేసేస్తారు. ఆ ప్రోగ్రామ్కి చాలామంది జనాలు వచ్చి ఆనంద వాళ్ళని చాలా ప్రేమగా పలకరించి మాట్లాడతారు. ఇక అప్పుడే ఆనంద ఇలా అంటూ ఉంటుంది, చూడండి అందరూ చాలా బాగా చేయాలి అనేసి అందరూ బయట నుంచొని వచ్చిన వాళ్ళందరికీ welcome చెప్పి ఆహ్వానిస్తూ ఉంటాయి. వచ్చిన వాళ్ళంతా కూడా ఆనందాన్ని పొగిడేస్తూ ఇప్పుడే ఇరవై ఐదు సంవత్సరాలు అయిందా అనిపిస్తుంది అని ఏంటో ఇలా గొప్పగా చెప్తూ ఉంటారు. ఇక అలా ఆనంద చాలా హ్యాపీగా మాట్లాడుతుంది. అప్పుడే విశ్వనాథం, శరణ్య వాళ్ళమ్మ ముగ్గురు వచ్చేస్తారు. ఇక అలా వచ్చేసరికి నమస్తే అన్నయ్య అంటే నమస్తే చెల్లమ్మ అని మాట్లాడతారు. ఇక వెంటనే అవును ఈ ప్రోగ్రాం నమస్తే ఆంటీ అని శరణ్య అంటే నమస్తే చెప్పి ఈ ప్రోగ్రాంలో అనన్య కూడా పార్టిసిపేట్ చేస్తుందా అంట కదా అని ఆనంద అంటే అవును తను కూడా పార్టిసిపేట్ చేసి మిమ్మల్ని మెప్పించాలి అనుకుంటుంది అని ఆనంద చెప్తుంది. ఆ మాట చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా సరే పార్టిసిపేట్ చేయని అని ఏంటో చెప్తూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.